లోగోస్ని ప్రారంభించడం జరిగింది. V J YouTube చానల్ యాజమాన్యం అయినటువంటి వెంకటేశ్వర్లు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా నిలిచే విధంగా వార్తల్ని అందించాలని, అదేవిధంగా ప్రజల కష్టాల్ని, ప్రజలకు ఉన్నటువంటి సమస్యల్ని, ప్రజలకు ఉన్నటువంటి కష్టాల్ని అన్నింటిని కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేందుకు సమర్థవంతంగా వార్తలను అన్నింటిని కూడా అందించాలని కూడా వారికి తెలియజేస్తూ, వారికి మరెన్నో వారి యూట్యూబ్ ఛానల్ అన్నది అభివృద్ధి చెందాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు V J YouTube చానల్ ప్రారంభం చేసినటువంటి కార్పొరేటర్ విజయలక్ష్మి గారికి, అదేవిధంగా నాతో కూడా ఉన్నటువంటి అందరికి కూడా, వేదిక ముందున్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ న్యూస్కి సంబంధించి జర్నలిస్టులు అందరికి కూడా ఎటువంటి మా సైడ్ నుంచి సపోర్ట్ కావాలన్నా అందిస్తామని తెలియజేస్తూ, మా నగరపాలక సంస్థ నుంచి వారికి ఎప్పుడు ప్రత్యేకతను కల్పించే విధంగా మేము పనిచేస్తామని కూడా తెలియజేస్తూ, ఈరోజు V J YouTube ఛానల్కి ప్రారంభించినందుకు గాను వెంకటేశ్వర్లు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరెన్నో ఇలాగే ముందుకు వెళ్ళాలని, పారదర్శకమైనటువంటి న్యూస్ని ప్రజలందరికీ కూడా అందించాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
V J news YouTube channel ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి నగరపాలక సంస్థ మేయర్ పోట్లూరు స్రవంతి గారికి, మా యూట్యూబ్ ఛానల్ నిర్వాహకులైన వెంకటేశ్వర సార్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. వాస్తవాన్ని ప్రజల ముందు ఉంచి ఎంతో కృషి చేస్తూ అసత్య ప్రచారాలకు దూరంగా ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ యూట్యూబ్ ఛానల్ దినదిన అభివృద్ధి చెంది సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన వారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎటువంటి అవసరం వచ్చినా మేము మా సహకారాన్ని అందిస్తామని తెలియజేసుకుంటున్నాను.
ఎన్నో సంవత్సరాలుగా సీనియర్ జర్నలిస్ట్ రిపోర్టర్గా ఉన్న మన వెంకటేశ్వర్లు గారు ఈరోజు ఒక సొంత యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఇదే వృత్తిని నమ్ముకొని కొన్ని సంవత్సరాల నుంచి అతను మనుగడ సాగిస్తున్నాడు. అదేవిధంగా ఈజే యూట్యూబ్ ఛానల్ ప్రారంభించింది మీకు మేయర్ గారు, ఈరోజు మన కార్పొరేటర్ గారు వచ్చి ఈ లోగోని ప్రారంభం జరిగింది. వాళ్ళందరికీ మా యూనియన్ తరఫున, జర్నలిస్ట్ యూనియన్ తరఫున కృతజ్ఞత తెలుపుతున్నాను. అదేవిధంగా జర్నలిస్ట్ సమస్యల మీద కూడా మేయర్ గారు మనకి కొన్ని కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది. కార్పొరేటర్ కూడా అదేవిధంగా చేయడం జరిగింది. జర్నలిస్ట్ సమస్యలపై నిరంతరం మేయర్ గారు మనకి ఏ సమస్య ఉన్నా మేడం దగ్గర తీసుకెళ్తే వాటిని పరిష్కరించేందుకు.
V J news ఛానల్ని ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి ప్రముఖ పత్రికల్లో సంపాదకుడిగా ఉంటూ, అదేవిధంగా రిపోర్టర్గా ఉంటూ పత్రికా రంగానికి ఎన్నో సేవలు అందించినటువంటి వ్యక్తి. ఈరోజు సీనియర్గా ఆ మీడియా మీద అభిలాష్ తోటి ఒక యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించడం కూడా ఈరోజు నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా ఒక మంచి విషయాల్ని చేరవేసేదానికి శ్రీకారం చుట్టినటువంటి V J news ఛానల్ ప్రజల్లోకి అతి త్వరగా చేరుకొని అంచెలంచెలుగా మంచి స్థాయికి చేరాలని చెప్పనేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎప్పుడు కూడా వైసీపీ ప్రభుత్వం జర్నలిస్టుల్ని గుర్తిస్తూ వారు ఎదుర్కొంటున్న సమస్యల గురించి ఎప్పటికప్పుడు ఆరాధిస్తున్నటువంటి ప్రభుత్వం, ఏకైక ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వమే అని చెప్పాలి. గత ప్రభుత్వాలు చూసుకుంటే ఏ ప్రభుత్వం కూడా జర్నలిస్టుల్ని గుర్తించిన దాఖలాలు లేవు. వాళ్ళని చిన్న చూపు చూడడమే కానీ వాళ్ళని పట్టించుకొని వాళ్ళ ఇబ్బందుల్ని ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. అటువంటి ఈ రోజుల్లో వైసీపీ ప్రభుత్వం జర్నలిస్టుకి అండగా ఉంటూ జర్నలిస్టుకి ఎన్నో విధాలుగా వాళ్ళకి ఏ విధంగా చేస్తే వాళ్ళు జర్నలిస్టులు, ఎందుకంటే వాళ్ళకి సరైన జీతాలు ఉండవు, భత్యాలు ఉండవు, వాళ్ళు ఎండనక వాననక ఎప్పుడు కూడా మన కోసం ప్రజలకి కొన్ని విషయాలు చేరవేరేదానికి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఈరోజు జర్నలిస్టులు ఈరోజు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. దాన్ని గుర్తించిన ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు నేను కూడా ఒక పాత్రికేయ మిత్రుడిగా ఈరోజు పత్రికా రంగాన్ని అభిమానించే వ్యక్తిగా నేను జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఛానల్ ప్రారంభానికి విచ్చేసినటువంటి నగర మేయర్ స్రవంతి గారికి, అదేవిధంగా 41వ డివిజన్ కార్పొరేటర్ విజయలక్ష్మి గారికి, ఈరోజు ఛానల్ ప్రారంభించినటువంటి వెంకటేశ్వరరావు గారికి, మీడియా మిత్రులకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఛానల్కి మేము కూడా ఇప్పుడు కూడా మాకు తోచిన విధంగా మేము కూడా అండగా ఉంటామని చెప్పని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
V J లోగో ఆవిష్కరణకి విచ్చేసినటువంటి నగర మేయర్ స్రవంతి గారికి, తర్వాత కార్పొరేటర్ విజయలక్ష్మి గారికి, జిల్లా అధ్యక్షుడు ఏపీఎంఎఫ్ మల్లి గారికి, ఈ ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి అందరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మేయర్ గారు చెప్పినట్లుగా జనానికి అందరికీ ఈ వారధిగా పనిచేస్తూ మంచి వార్తలు అందిస్తానని తెలియపరుస్తున్నాను.